నమస్తే ప్రియమైన భక్తులారా, welcome back to my channel. ఈరోజు మనం ఎంతో ముఖ్యమైన విషయాన్ని చర్చించబోతున్నాం. అది ధర్మ సందేహాలు. మన జీవితంలో కొన్ని సందర్భాల్లో ఏది ధర్మం, ఏది పాపం అనే సందేహాలు వస్తూ ఉంటాయి. ఆ ప్రశ్నలకు పురాణాల ఆధారంగా సమాధానాలు తెలుసుకుందాం. తల్లిదండ్రులను పట్టించుకోకపోతే పాపమా? పురాణాల ప్రకారం తల్లిదండ్రులు దేవతలు సమానులు. వారిని పట్టించుకోకపోవడం మహాపాపం. మాతృదేవోభవ, పితృదేవోభవ అనే మాటలే సాక్ష్యం. వారిని అనాదరంగా చూసిన వారు ఈ లోకంలో శాంతి పొందరు, పరలోకంలోనూ శాపగ్రస్తులవుతారు. గోమాతను అనాదరంగా చూడడం ఎంత పెద్ద దోషం! గోవును హింసించడం లేదా నిందించటం ఘోర పాపం. గోవు అన్నదాత, పంచగవ్యములకు మూలం. పురాణాల్లో గోవును వేదమయంగా చూస్తారు. గోసేవ చేయడం పుణ్యం, గోహింస మహాపాపం. బ్రహ్మముహూర్తం లేవకపోతే పాపమా? బ్రహ్మముహూర్తం అంటే ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్య కాలం. ఈ సమయాన్ని సాధనకి ఉపయోగించకపోతే అది పాపం కాదు, కానీ అదృష్టాన్ని కోల్పోయినట్టే. భగవద్గీత చదవకపోతే ఏమైనా జరుగుతుందా? గీతా జ్ఞానం మన జీవన విధానాన్ని మార్చుతుంది. చదవకపోతే పాపం కాదు, కానీ చదివితే జ్ఞానమనే వరం లభిస్తుంది. భగవద్గీతను చదవడం ద్వారా మనసుకు శాంతి, జీవితానికి మార్గదర్శనం లభిస్తుంది. దేవుని ముందు తినడం సరైనదా? ఆదిదేవుడికి నైవేద్యం అర్పించిన తర్వాతే భోజనం చేయాలి. దేవుని ముందు నైవేద్యం లేకుండా తినడం అనవసరం. భక్తి లేకుండా తినడానికి అనేక దోషాలు ఉంటాయని వేదాలు చెబుతున్నాయి. శవ సంస్కారం తర్వాత స్నానం ఎందుకు తప్పనిసరి? శవ సంస్కారం సమయంలో మన దేహానికి కొన్ని నెగిటివ్ శక్తులు అంటుకుంటాయని వేదాలు చెబుతున్నాయి. అందుకే స్నానం ద్వారా శరీరం శుద్ధి చేయాలి.
చర్చిలకు వెళ్ళడం పాపమా? ఇది నమ్మకాన్ని బట్టి ఉంటుంది. హిందూ ధర్మం ప్రకారం మన ధర్మాన్ని పాటించాలి. ఇతర మతాల దేవుళ్ళను నిందించకూడదు. కానీ హిందూ దేవుళ్ళను వదిలి ఇతర మతాన్ని అనుసరించడం తప్పు అని పురాణాలు చెబుతున్నాయి. పుట్టినరోజు దేవుడి గుడికి వెళ్ళకపోతే ఏం జరుగుతుంది? ఇది తప్పనిసరి కాదు. కానీ పుట్టినరోజు రోజున దేవుడిని దర్శించడం శుభదాయకం. కనీసం మానసికంగా కృతజ్ఞతలు చెప్పడం ధర్మం. పాముని చంపితే పాపమా? పురాణాల ప్రకారం పాము కూడా నాగదేవతల రూపంగా భావించబడుతుంది. దాని ప్రాణం తీసే ముందు మనకు హాని చేస్తుందా లేదా అనేది చూసి నిర్ణయం తీసుకోవాలి. గర్భిణీ స్త్రీలు దేవాలయానికి వెళ్ళవచ్చా? గర్భిణీలు పవిత్ర స్థలానికి వెళ్ళవచ్చు. కానీ శరీరానికి ఒత్తిడి లేకుండా ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటేనే వెళ్ళాలి. మృతుని ఫోటోని గోడకి తగిలించడం తప్పా? ఇది ధర్మ విరుద్ధం కాదు. కానీ ప్రతిరోజు దృష్టి పడేటట్లు ఉండటం బాధని పెంచుతుంది. వాస్తు ప్రకారం ఇది హానికరమని కొందరు నమ్ముతారు. దేవుని పూజ ఎప్పటికైనా చేయవచ్చా? పూజకి శుభ సమయాలు ఉన్నా భక్తితో చేసిన పూజ ఎప్పుడైనా ఫలిస్తుంది. ఉదయం స్నానం తర్వాత పూజ చేస్తే అది ఉత్తమం. ఇవి కొన్ని సాధారణంగా మనకు వచ్చే ధర్మ సందేహాలు. మన పురాణాలు, వేదాలు ఇవన్నీ శాస్త్రబద్ధంగా చెప్పాయి. అవి కేవలం భయపెట్టడం కోసం కాదు, ధర్మాన్ని గౌరవించడానికి. మనం మనం చేసే ప్రతి పనిలో ధర్మాన్ని ఆధారంగా చేసుకుంటే అది మన జీవితానికి వెలుగునిస్తుంది. ఇలాంటి మరిన్ని ప్రశ్నలతో మళ్ళీ కలుద్దాం. శుభమస్తు. Thank you for watching. Please మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.